జేసీ అస్మిత్ రెడ్డి గారు.
Thank you speaker sir. Sir, పొద్దున మా కాలువన్న ఆల్రెడీ తుంగభద్ర డ్యామ్ గురించి మాట్లాడారు. నేనేందంటే కోరేది, ఈరోజు మాకు రావాల్సిన వాటా ఏదైతే ఉందో అది రాకోకుండా ఉంది. దయచేసి తద్వారా నేను మంత్రి గారిని అడిగేది ఏంటంటే మాకు రావాల్సిన వాటా పైన కొంచెం దృష్టి సాగించండి. అదేవిధంగా దిగువనున్న నియోజకవర్గాలు ముఖ్యంగా తాడిపత్రి, సింగనమల, గుంతకల్కి లైనింగ్లు లేక మాకొచ్చే అరో ఎకరా సరిపోయేంత నీరు కూడా మాకు రావట్లేదు. పెద్దలు ఎప్పుడు అనేవారు, బిందె సేద్యం నీరు ఇచ్చినా కూడా మేము రాష్ట్రానికి అప్పిచ్చే సామర్థ్యం మా రైతులకు ఉందని చెప్పేసి. నిన్నగాక మొన్న ఒక కుర్రాడు వచ్చాడు నా దగ్గరికి అధ్యక్ష. దాదాపు తన వయసు ముప్పై తొమ్మిది ఉంటుంది, నాకంటే ఒక రెండేళ్ళు చిన్నాడు. మరి ఆ కుర్రోడు వస్తాను నేను ఫస్ట్ అడిగిండేది ఒకటే కదా అధ్యక్ష, ఏంపా ఎంతమంది పిల్లలు ఉన్నారు నీకు అని అడిగా. ఆ కుర్రోడు ఒకటే అన్నాడు, అన్నా పిల్లల్ని పక్కన పెట్టు, నాకు పిల్లలు ఇచ్చేవాళ్ళు లేరు, ఎందుకు అంత మాట అంటున్నావంటే, అన్నా నేను రైతు అని చెప్పి నా దగ్గరకు వచ్చేవాళ్ళు లేరన్నా. అందుకు దయచేసి మీ ద్వారా నేను మంత్రి గారిని ఏం కోరుతున్నానంటే ఇటువంటి రైతులకి మరొక్కసారి మనము భరోసా ఇవ్వాలా. దయచేసి మాకు రావాల్సిన నీటి వాటకు పైన దృష్టి సాగించమని మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
గౌరవ సభ్యులందరికీ రిక్వెస్ట్ అండి, కర్నూలు జిల్లా నుంచి ఈ ప్రాజెక్ట్ గురించి ఎవరైనా మాట్లాడితే మాట్లాడచ్చు. కర్నూలు జిల్లా ఎవరు మాట్లాడరా? ఓకే, మంత్రి గారు రిప్లై ఇస్తారు. ఈరోజు అయిపోయింది, క్లోజ్. రేపు రేపు ఇస్తాం.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే గౌరవ సభ్యులు ఇచ్చినటువంటి ఈ యొక్క ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే జయనాగేశ్వర రెడ్డి గారు చెప్పడం జరిగింది, ఏదైతే ఈ యొక్క రాజకీయ కోణంలో అవసరం లేకపోయినా వాటరు మనకి అవైలబిలిటీ లేకపోయినా కూడా ఈ యొక్క మట్టి పనులు చేసేటువంటి ఉద్దేశంతో ఒక వన్ మీటర్ పెంచారని, అదేవిధంగా ఎన్ని క్యూసిక్లు నీరు వస్తుందో కూడా క్యాలిక్యులేషన్స్ కూడా లేవని ఏదైతే మరి గౌరవ సభ్యులు ఏదైతే చెప్పడం జరిగిందో ఖచ్చితంగా దీని మీద పూర్తి స్థాయిలో మనం ఎంక్వైరీ చేసి, అదేవిధంగా ఏదైతే గేట్స్ వాళ్ళు కూడా చెప్పడం ఆందోళన కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఇమ్మీడియట్లీ ఇప్పుడు రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏదైతే ఆ పెండింగ్ గేట్స్ కానీ ఇవి కానీ పూర్తి చేయకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి ఆయకట్టు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉందని ఖచ్చితంగా సంబంధిత అధికారులందరికీ కూడా ఎంక్వైరీ చేసి దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేసి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద ఖచ్చితంగా బాధ్యుల మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆ బ్యాలెన్స్ పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇమ్మీడియట్లీ క్లియర్ చేయడానికి చేస్తామని చెప్పి కూడా మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మన పార్థసారథి గారు ఆయన కూడా వేదావతి వంటి చిన్న చిన్న ఏదైతే ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో, మైనర్ ఇరిగేషన్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకోవడం ద్వారా అటు ఆదోని, ఆలూరు వంటి ఏదైతే వెనుకబడినటువంటి ప్రాంతాలంతటికీ కూడా త్రాగునీరు, సాగునీరు అందుతుందని ఏదైతే చెప్పారో అవి కూడా నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష. అవి కూడా డిపార్ట్మెంట్కి పంపించి అవి కూడా రిమార్క్స్ తెచ్చుకుని వాటిని కూడా క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే కమలాపురం శాసనసభ్యులు ఆయన కూడా కల్వకుర్తి మన ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దగ్గర దగ్గర అది కూడా ముప్పై ఐదు వేల ఎకరాలకి అందించేటువంటిది. అదేవిధంగా జేసీ గారు కూడా తాడిపత్రి, అదేవిధంగా దాని క్రింద ఉన్నటువంటి ఏదైతే కాన్స్టిట్యున్సీలకు సంబంధించి అత్యంత వెనకబడినటువంటి జిల్లాలు రాయలసీమ, దీనికి ప్రాధాన్యత ఇవ్వాలని ఏదైతే వారందరూ కూడా ఇరిగేషన్ కోరడం జరిగిందో ఖచ్చితంగా, ఎందుకంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ముఖ్యం మరి ఏదైతే అత్యంత వెనకబడినటువంటి రాయలసీమ, ఉత్తరాంధ్రకి ప్రాధాన్యత ఇవ్వాలనేదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం అధ్యక్ష. అందుకే మొన్నను కూడా మీరు చూసారు, ఏదైతే మరి టూ థౌజండ్ ఫోర్టీన్ మరి ఏదైతే బైఫర్గేషన్ యాక్ట్ ప్రకారం కూడా chandrababu naidu గారు మరి ఢిల్లీ ఆయన ప్రమాణ స్వీకారం చేసిన ముప్పై రోజుల్లోనే రెండు సార్లు వెళ్ళి మరి వెనకబడినటువంటి జిల్లాలకు ఏదైతే బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీని తీసుకొచ్చేటువంటి విషయంలో అందులో ఈ ఏడు జిల్లాలతో పాటుగా ప్రకాశం జిల్లా కూడా వెనకబడి ఉంది జిల్లా అనే ఉద్దేశంతో దాన్ని కూడా ఎడిషనల్గా కూడా చేర్చి తీసుకొచ్చామని అంటే ఎన్డీఏ ప్రభుత్వానికి ఖచ్చితంగా ఈ వెనుకబడినటువంటి జిల్లాల యొక్క అభివృద్ధి సంక్షేమం మీద వందకి వంద శాతం కూడా కమిట్మెంట్ ఉంది. అందుకే ఆ రిజల్ట్ కూడా నిన్న కేంద్ర బడ్జెట్లో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఏదైతే ఈ యొక్క ఇరిగేషన్ కూడా, ఎందుకంటే నేను కూడా ఇరిగేషన్ శాఖ మంత్రిగా బాధ్యతలు పెట్టి తీసుకున్న తర్వాత చూసాం, గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక రాయలసీమనే కాదు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క విధ్వంసానికి, ఒక పోలవరం ఒకటే విధ్వంసానికి గురైందని అనుకుంటూ ఉన్నాం. కానీ పోలవరంతో పాటుగా ప్రతి ప్రాజెక్టు కూడా అధ్యక్ష, ఎందుకంటే నేను మొన్న నెల్లూరు వెళ్తే ఏదైతే సోమశిల, అది కూడా ఎక్కువ డెబ్బై ఎనభై దశకంలో నిర్మాణం చేసినటువంటి సోమశిల మరి ఏదైతే రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన వరదలకి దాని ఎప్రాన్ మొత్తం నష్టపోతే మూడు సంవత్సరాలైనా మూడు రూపాయలు కూడా పెట్టలేనటువంటి స్థితిలో ఆ ఎప్రాన్ నష్టపోతే ప్రాజెక్టు కూడా రేపు నష్టపోయేటువంటి పరిస్థితి అధ్యక్ష. అంటే ఇట్లా ప్రతీది కూడా గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ప్రతి ప్రాజెక్టులోనూ ప్రతి రిజర్వాయర్లోనూ కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. దీనికి గల కారణం ఏంటంటే బడ్జెట్లో కూడా వాళ్ళు కనీసం ప్రాధాన్యత ఇరిగేషన్కి ఇవ్వకపోవడం. ఎందుకంటే ఏదైతే మొన్న రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో వాళ్ళు పెట్టినటువంటి బడ్జెట్ చూసినట్లయితే కేవలం ముప్పై వేలు కోట్ల రూపాయలు, అందులో కూడా ఖర్చు పెట్టింది చూస్తే కేవలం పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు మాత్రమే. అంటే ఎందుకంటే సభ్యులు ఇంత ఆందోళన వ్యక్తం చేయడానికి కారణం ఏంటంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లోనూ కూడా బడ్జెట్ ఎలిగేషన్ పూర్తిగా చేయకపోవడం, అందులో పెట్టినా కూడా దాన్ని మళ్ళీ ఖర్చు పెట్టకపోవడం. ఎందుకంటే ఆ డిఫరెన్స్ ఎందుకు చెప్తున్నానంటే గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాలు ఆ రోజు chandrababu naidu గారి పాలనలో మాకున్నటువంటి బడ్జెట్ ఆ రోజు ఏడు లక్షల కోట్ల బడ్జెట్, టోటల్ బడ్జెట్ ఫైవ్ ఇయర్స్లో ఏడు లక్షల కోట్ల బడ్జెట్ మాకు అందుబాటులో ఉంటే దాంట్లో యాభై ఒక్క వేలు కోట్లు మరి ఏదైతే ఇరిగేషన్ పెట్టాం, అందులో ఫార్టీ సిక్స్ థౌజండ్ ఖర్చు పెట్టాం. అంటే బడ్జెట్ పెట్టడమే కాకుండా అందులో ఎనభై నాలుగు శాతం ఖర్చు పెట్టాం. కానీ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్ అతనికి ఫైవ్ ఇయర్స్లో ఉంటే అందులో పెట్టింది కేవలం ముప్పై వేలు కోట్లే. అంటే మేము ఏడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే యాభై ఒక్క వేల కోట్లు ఇరిగేషన్ పెట్టాం. ఆయనకి పన్నెండు లక్షల కోట్ల మొత్తం బడ్జెట్ ఉంటే అతను పెట్టింది ముప్పై వేలు కోట్లే. మన ముప్పై వేల కోట్లు ఖర్చు పెట్టింది కేవలం మళ్ళీ పంతొమ్మిది వేల కోట్లు. అంటే ఆ పెట్టిన దాంట్లో కూడా ఫార్టీ సిక్స్ పర్సెంట్ పోయినా ఆ ఖర్చు పెట్టిన ఫార్టీ సిక్స్ పర్సెంట్లో కూడా మళ్ళీ సగం వాళ్ళు అవినీతికే పోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. అందుకే ఈరోజు ఏదైతే ఈ యొక్క రాయలసీమ కానీ ఉత్తరాంధ్ర కానీ అందుకు ప్రత్యేకించి మా గోదావరి డెల్టాలో కూడా క్రాప్ హాలిడే తీసుకునే పరిస్థితి వచ్చింది అని అంటే ఇరిగేషన్ ఏ రకంగా ఇరవై సంవత్సరాలు వెనక్కిపోయింది అనేది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఉన్నటువంటి విధ్వంసాన్ని బట్టి అర్థమవుతున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. ఖచ్చితంగా ఏదైతే ఈ ప్రభుత్వం, ఎందుకంటే chandrababu naidu గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా క్లియర్గా క్లారిటీగా ఉన్నారు. ఏదైతే విడిపోయినటువంటి ఈ నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏదైతే ఉందో ఇది వ్యవసాయకమైనటువంటి రాష్ట్రం. వ్యవసాయకమైన రాష్ట్రం రైతులు రక్షించుకోవాలి, వ్యవసాయాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇరిగేషన్ శాఖ ద్వారా త్రాగునీరు సాగునీరు అందించవలసిన బాధ్యత ఉంది. ఖచ్చితంగా ఈ ఏదైతే ఐదు సంవత్సరాల విధ్వంస పాలన నుంచి ఆ సవాళ్ళన్నింటినీ కూడా ఒకదాన్ని ఒకదాన్ని ఎదుర్కొని ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో మరి పూర్తిగా అంటే ఏదైతే ఆ పోలవరం ప్రాజెక్టుని కూడా ఎంత త్వరితగతంగా అంత పూర్తి చేసుకుంటే ఏదైతే ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో డెబ్బై రెండు శాతం మనం పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేస్తే ఈయన ఐదు సంవత్సరాల్లో రెండు శాతం పూర్తి చేశానని పురోగతి పేపర్ల మీద చూపించాడు. కానీ మొన్న క్షేత్రస్థాయిలో chandrababu naidu గారి పర్యటనకి వెళ్తే ఇరవై ముప్పై శాతం విధ్వంసానికి అంటే వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి అక్కడ క్లియర్గా కనపడుతూ ఉంది. ఏదైతే మనం కష్టపడి పద్దెనిమిది నెలలు కష్టపడి డయాఫ్రమ్ వాల్ని పూర్తి చేస్తే మళ్ళీ ఆ డయాఫ్రమ్ వాల్ని మళ్ళీ మొదటి నుంచి జీరో నుంచి మళ్ళీ కట్టుకోవాల్సిన పరిస్థితి. Upper coffer dam, lower coffer dam సీపేజ్ని అరికట్టలేనటువంటి పరిస్థితి, గైడ్ బండ్ కుంగిపోయినటువంటి పరిస్థితి. అంటే ఇట్లా ఇరవై ముప్పై శాతం వెనక్కి తీసుకెళ్లిపోయిన పరిస్థితి మొన్న పోలవరంలో చూసినటువంటి పరిస్థితి. అంటే పోనీ ఏంటి నిధులు లేవా అని అంటే ఏదైతే మనం ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఖర్చు పెట్టినటువంటి నిధులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కేంద్రం రీఎంబర్స్మెంట్ చేస్తే ఆ నిధులు కూడా పోలవరానికి ఖర్చు పెట్టకుండా దాన్ని కూడా డైవర్ట్ చేసేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో చూసాం అధ్యక్ష. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ పోలవరం ప్రాజెక్టును కూడా మనం త్వరితగతంగా మనం పూర్తి చేసుకోగలిగినట్లయితే ఏదైతే ఆ యొక్క రైట్ కెనాల్ నుంచి ఇటు కృష్ణానదికి మరి అనుసంధానం చేయడం ద్వారా మరి ఇక ఏదైతే కృష్ణా డెల్టాను స్థిరీకరణ చేయడంతో పాటు దాని బ్యాక్ వాటర్ ఏదైతే శ్రీశైలం నుంచి అటు రాయలసీమకు, అదేవిధంగా ఏదైతే లెఫ్ట్ కెనాల్ నుంచి అటు ఉత్తరాంధ్రకు, అంటే గోదావరి జలాలు ప్రతి సంవత్సరం వృధాగా మూడు వేల టీఎంసీలు నీరు అధ్యక్ష. ఈ రోజు ఈ రోజు కూడా పదమూడు లక్షల క్యూసెక్ నీరు గోదావరిలో కలిసిపోతుంది. మా ప్రాంతం అంతా కూడా ముంపులో ఉంది. అటువంటి వృధాగా పోయేటువంటి గోదావరి జలాలు ఆ పోలవరం పూర్తవుతే అటు ఉత్తరాంధ్రకు ఇటు రాయలసీమకు మొత్తం ప్రవహించేటువంటి పరిస్థితి ఉంటుంది. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ ప్రభుత్వం చాలా క్లియర్గా క్లారిటీగా ఉన్నాం. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో ఆ రాయలసీమ ఉత్తరాంధ్రకు ఈ యొక్క మేజర్ మైనర్ ఏదైతే మీడియం ఇరిగేషన్ ఏదైతే ఉందో వాటికి ప్రాధాన్యత ఇచ్చి ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం అధ్యక్ష. Thank you.
సావధాన తీర్మానం ముగిసింది. ఈరోజు కార్యక్రమ పట్టికలో క్రమ సంఖ్య మూడు కింద పేర్కొన్న నివేదిక సభా సమక్షంలో ఉంచినట్లు భావించాలి. మన ముఖ్యమంత్రి గారు ఒంటి గంట పావు గ- ఒంటి గంట పదిహేను నిమిషాలకి శ్వేతపత్రం రిలీజ్ చేయడానికి సభకు వస్తున్నారు. ఆ- అప్పటి వరకు సభను వాయిదా వేస్తున్నాను. లంచ్ లంచ్ కూడా ఉంది కాబట్టి అది భోజనానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.